అక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీగంధం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాగణాధిపతయే నమః. పుష్పైః పూజయామి. పుష్పైః పూజయామి. అందరూ కూడా ఆ గణపతి నామాలు పలకండి. అందరూ నమస్కారం చేస్తూ పలకండి. సుముఖాయ నమః.
సుముఖాయ నమః.
ఏకదంతాయ నమః.
ఏకదంతాయ నమః.
కపిలాయ నమః.
కపిలాయ నమః.
గజకర్ణకాయ నమః.
గజకర్ణకాయ నమః.
వికటాయ నమః.
వికటాయ నమః.
విఘ్నరాజాయ నమః.
విఘ్నరాజాయ నమః.
ధూమకేతవే నమః.
ధూమకేతవే నమః.
గణాధ్యక్షాయ నమః.
గణాధ్యక్షాయ నమః.
ఫాలచంద్రాయ నమః.
బాలచంద్రాయ నమః.
గజాననాయ నమః.
గజాననాయ నమః. ప్రదాయకాయ నమః.
మహాగణాధిపతయే నమః.
మహాగణాధిపతయే నమః.
నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాన్ దివ్యైః నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఎక్కడున్నాయా? ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మధుయోసమనీతి ఏకథా బ్రహ్మణముపహర గణేష్ మహారాజ్. అలా వాయిద్యం కావాలి. అయ్యా వాయిద్యం కావాలా? తెరిచిపెట్టినారు. అయినా ఈ కుర్చీ వేసుకున్న వాళ్ళు పూర్తిగా వెనక్కి పోతే కింద కూర్చుండే వాళ్ళకు అనుకూలమవుతుంది. ఓం
దాశాస్తే యజమానో హవిర్భిः అహేనమానో వరుణే భవోద్యురుషగుం సమాన ఆయుః ప్రమోదేః.
యజమానో హవిర్భిః అభేనమానో వరుణే హవోద్యురుషకం. ఓం భూర్భువస్సువః వరుణాయ నమః.
వరుణాయ నమః.
వరుణమా.
వరుణమావాహయామి.
ఓం భూర్భువస్సువః బ్రహ్మణే నమః.
భువస్సువః నమః.
బ్రహ్మాణమా
బ్రహ్మాణమానారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం వాణీ హిరణ్యగర్భాభ్యాం శ్రీపురందరాభ్యాం అరుంధతీ వశిష్ఠాభ్యాం.
నమః. నమః. శ్రీపురందరాభ్యాం నమః. నమః.
భక్త మహర్షులారా, ఈరోజు శ్రీరామ నవమి పర్వదిన సందర్భంగా గల మహాక్షేత్రములో మరి విశేషమైనటువంటి క్షేత్రము మన కడప జిల్లాలోనే ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము చల్లగిరిగల. మరి ఇక్కడ రాముల వారు ముద్రాధారుడై, అనగా ఇట్లా ఆత్మ సంబంధమైనటువంటి ముద్రతో రాముల వారు మన చల్లగిరిగల క్షేత్రంలో వెలసి ఉన్నారు. అటువంటి చల్లగిరిగల క్షేత్రములో శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా సీతారామ కళ్యాణము ఎంతో వైభవపేతంగా ప్రారంభమై జరుగుతూ ఉన్నది.
మరి ఈ సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మరి పరమ పవిత్రమైనటువంటి ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఆ రాముల వారి యొక్క దర్శన భాగ్యాన్ని కలిగించుకొని తర్వాత ఈ సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. మరి కడప జిల్లా పోరుమామిళ్ళ మండలం చల్లగిరిగల గ్రామంలో ఈరోజు శ్రీరామ నవమి పర్వదిన సందర్భంగా సీతారామ కళ్యాణము ఎంతో వైభవపేతంగా జరుగుతున్నది. మరి ఈ క్షేత్రానికి ఒక విశేషమైనటువంటి స్థానం ఉన్నది. మరి ఈ క్షేత్రంలో రాముల వారు పద్మాసనాసీనుడై ఆత్మముద్రతో రాముల వారు ఉంటారు ఇక్కడ. అది ఈ క్షేత్రానికి ఉన్నటువంటి ప్రత్యేకత. మరి భక్తుల కొంగు బంగారమై ఆ రాముల వారు సింహాసనాసీనుడై పద్మాసనాసీనుడై ఆత్మముద్రతో అందరికీ ఆత్మ జ్ఞానాన్ని కలిగిస్తున్నాడు. అటువంటి చల్లగిరిగల మహాక్షేత్రము శ్రీరామనవమి పర్వదినము సీతారామ కళ్యాణము వైభవపేతంగా జరుగుతున్నది. మరి ఆ రాముల వారి దయ వల్ల దేశమంతా సుభిక్షంగా ఉంటూ మన సనాతన ధర్మము, మన దేశము అన్ని దేశాలకు గురుస్థానాన్ని వహించాలని, మన సనాతన ధర్మము ప్రపంచానికంతా మూలాధారము కావాలని, ఈ సనాతన ధర్మమే మానవ జీవితానికి పరమావధి అని మరి రాముల వారి ద్వారా ఈ ప్రపంచానికంతా శ్రేయస్సు కలగాలని కోరుకుంటూ సీతారామ కళ్యాణం ప్రారంభమైంది. ముందుగా గణపతి పూజతో ఈ కళ్యాణాన్ని ప్రారంభం చేశాం. స్వస్తి వాచనంతో ఈ ప్రాంగణమంతా కూడా శుద్ధి చేశాం. ఇప్పుడు స్వామివారిని, అమ్మవారిని పెళ్లి కొడుకుగా, పెళ్లి కూతురుగా స్వామివారిని, అమ్మవారిని ఆహ్వానించే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మరి